పేరు మమత, నా భర్త పేరు శ్రీనివాసులు. నా భర్తకి ప్రాణహాని ఉందని జనాలు అందరూ అనుకుంటున్నారు, చంపేస్తారని. మేము రోజు భయంతో బతుకుతూ ఉన్నాము. దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు చౌటూరు శ్రీనివాసులు, పటేల్ నగర్ యానాదుల సంఘం, విడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను పటేల్ నగర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బేల్దారి పనులు నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా కొంచెం టైల్స్ పనులు కూడా నేర్చుకున్నాము. నేర్చుకొని మేము విడవలూరులో పశువుల హాస్పిటల్ దగ్గర Sridurga tiles and marbles, Hemambika textiles and fancy, Hemambika hotel ఇవి బాడుగకి షాపులు తీసుకొని ఫైనాన్స్లో లోన్లు తెచ్చుకొని నడపడం జరిగింది. ఇదే విధంగా యానాదుల సంఘాలలో, పలు సంఘాలలో మా యానాదులకి ఏదైనా అన్యాయాలు జరిగినప్పుడు మేము వెళ్ళి మాట్లాడడం ఈ విధంగా జరుగుతూ ఉండేది. ఇది గమనించిన మా పటేల్ నగర్లో దీర్ఘకాలికంగా మా యానాదుల్ని రక్తం తాగుతున్న ఇనమాల దేవకుమార్ రెడ్డి గమనించి నన్ను ఆర్థికంగా నష్టపరచాలని చెప్పి చూశాడు. అదేవిధంగా అతను మా ఊర్లో 2000కి 3000కి ఇల్లు దోచుకొని లక్షలకి అమ్ముకుంటుంటాడు. ఇదే విధంగా ఇతని వల్ల, దేవకుమార్ రెడ్డి వల్ల మా పటేల్ నగర్లో యానాదులు కొంతమంది ఇతనికి భయపడిపోయి వలసలు వెళ్ళిపోయి ఉన్నారు. ఇల్లు వాకిళ్ళు ఇడిచిపెట్టేసి వాళ్ళ దగ్గర కూడా నేను వెళ్ళి వాళ్ళని విమర్శలు అడిగి మీకేం భయం లేదు, మీరు రండి, నేనున్నాను, నేను ఏదో ఎదుర్కొంటాను, ఇదే విధంగా ఉంటే మన యానాదుల్లో చైతన్యం ఎట్టొస్తుంది అని చెప్పి వాళ్ళకి నేను ధైర్యం చెప్పి చైతన్యం తీసుకురావడం గమనించిన ఇనమాల దేవకుమార్ రెడ్డి నన్ను చంపేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఇదే విధంగా ఆయన అద్దెకిచ్చుకున్న ఇళ్లల్లో కొంతమంది బయట ఊరు నుంచి తీసుకొచ్చి పెట్టి పొన్నూరు వాసు అనే ఒక రౌడీ షీటర్ని పెట్టి మా ఇంటెమ్మిడి పెట్టి తరచూ నా పైన దాడులు చేపిస్తూ, నా షాపుల పైన దాడులు చేపిస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా నన్ను ఈ విధంగా అయినా కూడా నాలో చైతన్యం వచ్చి మన యానాదులకి దీర్ఘకాలికంగా జరుగుతూ ఉండే ఈ విధంగా ఈ ప్రశ్నించేది ఎవరని చెప్పి నేను గట్టిగా నిలబడడం వల్ల లాస్ట్కి నన్ను చంపాలని చెప్పి వినమాల దేవకుమార్ రెడ్డి అనే వ్యక్తి పొన్నూరు వాసిని పెట్టుకొని కొంతమంది విడవలూరు రెడ్డి, వాయల్ రెడ్డిని అంతా రౌండ్ టేబుల్ వేసి నన్ను చంపాలని చెప్పి నిర్ణయించుకొని నా మీద అర్ధరాత్రి 12 గంటలప్పుడు వచ్చారు. 10 గంటలకల్లా వచ్చి ఉన్నారు. ఆ సమయంలో నేను లేని వల్ల మా తమ్ముడు ఆ సమయంలో ఉన్న వల్ల వాడిని కొట్టి రక్తగాయాలు చేసి చంపబోతే వాళ్ళు కొంతమంది పక్కన తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్పించారు. అయినా కూడా ఇప్పటికి కూడా ఆ కేసుల మీద విచారణ లేదు. నా షాపుల పైన దాడులు చేసినప్పుడు కూడా నేను విడవలూరులో కొన్ని కేసులు పెట్టడం జరిగింది. నా మీద దాడులు చేసినప్పుడు కూడా కేసులు పెట్టబడి ఈ ఒక్క కేసు కూడా వాళ్ళు దాన్ని సరిచేయలేదు. అదేవిధంగా నేను ఏదన్నా పెట్టినప్పుడు మా యానాదులకే వీళ్ళు ఒక క్వార్టర్ ముందు పంపించి నా పైనే దొంగ కేసులు పెట్టించారు. ఈ రెడ్లు నాకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా నాకు ఇనమాల దేవకుమార్ రెడ్డి అనే వ్యక్తి కొంతమంది వ్యక్తుల్ని ఇది చేసి నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. నాకు ప్రాణహాని ఉంది. నాకు దయచేసి నాకు ప్రాణరక్షణ కల్పించాలని చెప్పి నాకు నా కుటుంబానికి నేను కోరుకుంటున్నాను.
నా పేరు బాపట్ల సత్యవతమ్మ. నేను జిల్లా గిరిజనకి మహిళలుగా పోరాటం చేస్తున్నాను. గత 50 సంవత్సరాల నుంచి ఇదే పోరాటాల మీద ఉన్నాం మేము. కానీ ఈరోజు సౌటూరు శ్రీనివాసులకు అనేది మంచి ఒక గుణపాఠం నేర్పారు మాకు. మేమెంతో కష్టపడి గ్రామాలు తిరిగి మేమెంతో చేసి మన పార్టీ గెలిపించుకుంటే మనకు తోడుంటారు, మనకు అండుంటారు అనుకున్నాం. కానీ మమ్మల్ని పక్కకు పెట్టేశారు. ఈరోజు ఈ సౌటూరు శ్రీనివాసులు ఒక కేజీలో ఉన్నవాడిని తీసుకెళ్లి అడుగునేశారు. పూట పూట కూడా గడిచేదానికి కూడా లేకుండా పోయింది. ఈరోజు అతని భార్య చిన్న బిడ్డనేసుకొని కూడా ఈదుల మీద పడిపోయారు. దేనికి పడిపోయారంటే వాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే ఎప్పుడు చంపుతారా అనేది కూడా వాళ్ళకి అర్థం కావట్లే, భయం వేసిపోతుంది. వాళ్ళు ఎక్కడ బతకాలా, మనం ఎక్కడ ఉండాలని. ఈ తర్వాత ఈ లోన్లు, ఈ షాపులకి లోన్లు తీసుకున్న వల్ల వాళ్ళది ఒక డిమాండ్, నువ్వు డబ్బులు ఎప్పుడు కడతావు, నువ్వు ఎప్పుడు డబ్బులు కడతావు నెల నెల అని వాళ్ళు పాపము అతన్ని అడగటం జరుగుతుంది. అతను ఎక్కడ తెచ్చి కట్టగలుగున్నాడు? 3 షాపులు మూతేశారు. షాపులు తిట్టే షాపుల్లోకి వెళ్ళి కొట్టబోతున్నారు అతన్ని. మరి అలాంటప్పుడు అసలు యానాదులు ఎక్కడ బతకాలా? ఈ విధంగా తయారైతే రాజకీయ నాయకులు అసలు ఎట్లా బతకాలా, ఎట్లా ఉండాలా? యానాదులు ఏదైనా కష్టపడి సంపాదించుకుంటారు కానీ ఒకళ్ళని దోసుకొని తినరు. అలాంటి యానాదుల మీద తిరుగుబాటు చేసి ఇట్లా రౌడీ విద్యలు చేస్తే మన యానాది సంఘాలన్నిటికీ సిగ్గుసేటు. కాబట్టి మన యానాది సంఘాలన్నీ ఒకటయ్యి సౌటూరు శ్రీనివాసులు గారికి మనం న్యాయం చెయ్యాలి. కాబట్టి ప్రతి సంఘాన్ని పిలుస్తాం మేము, ప్రతి సంఘం ఆదుకోవాలి వచ్చి ఈ మూమెంట్లో. ఎందుకంటే మన కుటుంబంలో జరిగిందన్న ఆలోచనే ఉండాలి కానీ సంఘాలు సంఘాలు అన్న మాట తీసేయాలి. కాబట్టి నేను కోరేది ఒకటే, మన కులంలో ఇంత దిగసారిపోయిందంటే మనం ఎంత శాతగాని వాళ్ళమో నాయకులం అయ్యే కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి సంఘాలు మనం డిమాండ్ చేయాలి. కలెక్టర్ ఆఫీస్ కాడ ముట్ట చుట్టాలా, డిఎస్పీ గారి కాడ కూడా చెప్పాలి. తర్వాత మనం ఎస్టీ కమిషనర్ కాడ కూడా వెళ్ళిపోవాలా. కాబట్టి దయచేసి మీరు ఎక్కడ ఉన్నా మొత్తం ఈ వీడియో చూడంగానే మీరందరూ స్పందించి మీరంతా ఒక దారికి రావాలని కోరుకుంటున్నా.
నా పేరు ఎండ్ల రవి. నేను ఆదివాసీ సంఘాల పోరాట సమితి నెల్లూరు జిల్లా కన్వీనర్ని, అట్లాగే గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున నెల్లూరు జిల్లా విడవలూరు మండలం గిరిజన కాలనీ పటేల్ నగర్కు సంబంధించినటువంటి శ్రీ చౌటూరు శ్రీనివాసుల యొక్క సమస్య మా యొక్క సంఘాల దృష్టికి వచ్చింది. ఆ గ్రామంలో అంటే విడవలూరులోని పటేల్ నగర్ గిరిజన కాలనీలో నివాసం ఉంటున్నటువంటి చౌటూరు శ్రీనివాసులు సన్ ఆఫ్ వెంకయ్య అనేటటువంటి యొక్క బాధితుడి యొక్క సమస్య ఈ యొక్క సంఘాల దృష్టికి వచ్చింది. మా పరిశీలనలో తేలింది ఏమిటంటే, ఆ యొక్క గిరిజన గ్రామంలో కొంతమంది బడా వ్యక్తులు, భూస్వాములు, అగ్రకులాలకు సంబంధించినటువంటి వారు అక్కడ ఉన్నటువంటి గిరిజనుల యొక్క భూముల మీద, గిరిజనులకు సంబంధించినటువంటి గృహాల మీద బలవంతంగా వారి నుంచి కబ్జా చేసి తక్కువ ధరకు వాటిని లాక్కొని వాటిని లక్షల్లో అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఆ యొక్క గిరిజన కాలనీలో చోటు చేసుకుంది. ఈ యొక్క విషయాలన్నీ కూడా మా యొక్క పరిశీలనలో తేట తెల్లమైనాయి. ఉదాహరణకు ఈ యొక్క చౌటూరు శ్రీనివాసులు అనే వ్యక్తి ఆ యొక్క గిరిజన కాలనీలో విడవలూరులో ఒక రకంగా చదువుకున్నటువంటి వ్యక్తి. ఇతను శ్రీ దుర్గా టెక్స్టైల్స్, అట్లాగే కాస్మెటిక్స్కి సంబంధించినటువంటి షాపులు, హేమాంబిక హోటల్ అనేటువంటి 3 షాపుల్ని ఇతను నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఇతను ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్డిగారుల మీద, అగ్ర కులస్తుల మీద వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఈ యొక్క చౌటూరు శ్రీనివాసులు ప్రశ్నించినాడు. ఈ రకంగా ప్రశ్నించినందువల్ల వారు ఇతని మీద కక్షగట్టి, అలాగే నేర చరిత్ర కలిగినటువంటి కొంతమంది గిరిజనుల్ని, నేర చరిత్ర కలిగినటువంటి కొంతమంది గిరిజనుల యువకుల్ని వారికి మద్యం తాపించి ఈ యొక్క చౌటూరు శ్రీనివాసుల మీద దాడికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇతని యొక్క దుకాణాల్లోకి జొరబడి ఇతన్ని భయభ్రాంతులకు గురి చేయడం కూడా జరిగింది. ఈ క్రమంలో ఇతనికి ప్రాణహాని ఉందనేటటువంటి విషయం మీద ఇతను ఆ యొక్క షాపులను మూసివేసి అందువల్ల ఈ రోజున ఆ షాపులను మూతబడిపోయినాయి. ఇదే క్రమంలో ఇతను ఆర్థికంగా చితికిపోవడానికి కూడా కారణమయ్యింది. దీని మీద స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు రిపోర్ట్లు ఇచ్చినా కూడా పోలీసు వారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించినారు. అట్లాగే అగ్ర కులస్తుల వారికి వత్తాసు పలికినారు. ఈ విషయం మీద నిన్న ఎస్పీ గారు గ్రీవెన్స్లో కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు స్పందించి కార్యాలయం నుంచి ఇతనికి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. లేని పక్షంలో ఈ యొక్క ఘటనను ఉదాహరణకు శ్రీ చౌటూరు శ్రీనివాసులు జరిగినటువంటి విషయాన్ని మేము గిరిజన సంఘాలుగా ఒక తీవ్రంగా ఈ యొక్క సమస్యను తీసుకొని ఉద్యమిస్తాము. అట్లాగే ఎస్టీ కమిషన్ చైర్మన్ గారి దృష్టికి ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్తాము. అలాగే ప్రజా సంఘాల దృష్టికి కూడా తీసుకెళ్తాము. పౌర హక్కుల సంఘాల దృష్టికి తీసుకెళ్తాము. ఏది ఏమైనప్పటికీ కూడా విడవలూరులో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, విడవలూరులో జరుగుతున్నటువంటి బడా బాబుల విషయంలో, అట్లాగే గిరిజనులు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఖచ్చితంగా ఈ యొక్క గిరిజన సంఘాలు కానీ, ఆదివాసీ సంఘాల పోరాట సమితులు కానీ, గిరిజన హక్కుల పోరాట సమితులు కూడాను మూకుమ్మడిగా పోరాటం చేసి ఆ యొక్క గ్రామంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు చెక్కబెట్టే విధంగా మేమందరం కూడా ఉద్యమిస్తాము. కాబట్టి ఇప్పటికైనా సరే వారు అగ్రకులస్తులు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరుచుకొని అమాయకులైనటువంటి గిరిజనుల్ని దోచుకోకుండా వారి యందు సత్ప్రవర్తన కలిగి ఉండాలని చెప్పేసి మేము ఇందు మూలంగా మేము హెచ్చరిస్తున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు శిక్షింపబడతారని చెప్పేసి ఈ యొక్క గిరిజన సంఘాల యొక్క ఉద్యమానికి, గిరిజన సంఘాల యొక్క ఆగ్రహానికి మీరు గురవుతారని చెప్పేసి ఇందు మూలంగా హెచ్చరిస్తూ మీ మీ దుశ్చర్యలను విరమించుకోవాల్సిందిగా ఇందు మూలంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.